నమస్తే, welcome to Bel T V, voice of voiceless. ఓ గరిబోళ్ల బిడ్డ, SC వర్గీకరణతో నిన్ను మరవదు ఈ తెలుగు గడ్డ. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన వర్గీకరణపై మందకృష్ణ సాధించిన విజయం ఒక యుద్ధంలో గెలిచినటువంటి విజయంగా పేర్కొనవచ్చు. ప్రభుత్వం సమతూకం తప్పితే అభివృద్ధి అసమాతూకం అవుతుంది. ఆ అభివృద్ధి కాగితాల మీద ఉండే అంకెలు మాత్రమే అయితే భారత్ వెలగదు, మెలుగుద్ది. సంపదలో సమాన అవకాశాల్లో మెజార్టీ ప్రజలను పాలనలో భాగస్వామ్యం చేస్తేనే స్వర్ణ భారత్ అవుతుంది. అసమాన పంపిణీలో స్వర్ణ భారత్ కాదు కదా, స్వచ్ఛ భారత్ కూడా కాదు. పాలన పదుల కులాలకే పరిమితమైనంత కాలం భారత్ చిత్రపటానికి బంగారపు రంగు వేసుకొని మురిసిపోవాల్సిందే. గారడి కూడా కొంతకాలమే నడుస్తుంది, ఎంతో కాలము సాగదు. ఆది మానవుడి నుంచి పచ్చి మాంసం తినే దగ్గర నుండి విమానంలో ప్రయాణం దాకా ఊహించని సమూల మార్పులు వచ్చాయి. కానీ నేడు ఆ పరిస్థితి లేదు. అంతకాలం పట్టదు. పాలకులు గమనించండి, ప్రపంచం గ్లోబల్ అవుతుందని, గ్లోబల్ లోకల్ అవుతుందని మార్పులకు అనుకూలంగా మారకపోతే నిజం తెలిసిన రోజు గుతుపందుకునే రోజులు కూడా తొందరలేను ఉన్నాయని పాలకులు గ్రహిస్తే మంచిది. ఎవరేం ఫోజులు పెట్టినా వాళ్ళకే నష్టం తప్ప ప్రజలకు కాదు. ఈ సురోమణి మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయి అన్నాడు గురజాడ. సర్వీసు, సంపద, సంపన్నుల విషయంలో మెజార్టీ ప్రజల భాగస్వామ్యం ఉన్నప్పుడు ఫలాలు పదుల సంఖ్యలో కులాలకు కొంతమందికే పరిమితమైతే అభివృద్ధి లెక్కలన్నీ అబద్ధమేగా. ఆ అబద్ధాన్ని నిజం చేసినటువంటి ధర్మ పోరాటమే ఎస్సీ వర్గీకరణ. మూడు దశాబ్దాల యుద్ధం యుద్ధమును గెలుపును ముద్దాడింది. మాదిగల ఆత్మ గౌరవం పెంచుకుంది. కమిషన్లు, కమిటీలు, బాలగోపాల్ లాంటి ఎందరో మేధావులు ఏకకంఠంతో సమర్థించిన మూడు దశాబ్దాలుగా అంటరానిదిగా ఒంటరిగా అయిన ధర్మం యుద్ధంలో పడి లేచి గెలిచిన వర్గీకరణ గెలిచి పడి లేచిన కిరీటమై నిలిచింది. కిరీటం పడిపోతుందని తెలిసిన భరోసాతో ఉంటుంది. బుద్ధం శరణం గచ్చామిగా ప్రారంభమైన వర్గీకరణ పోరాటం దశాబ్దాలుగా కష్టపడి యుద్ధం శరణం గచ్చామిగా తీర్చిదిద్ది దేశాన్నే ఆకర్షించారు కృష్ణమాదిగ. అందుకోసం ఎక్కని మెట్లు లేవు, తొక్కని గడపలేదు, అన్ని పాలక వర్గాలకు మద్దతిచ్చారు. చివరకు న్యాయ పోరాటంలో గెలిచారు.
యుద్ధ వీరుడిగా నిలిచారు కృష్ణమాదిగ. ఇక కృష్ణమాదిగ వర్గీకరణలో కృష్ణమాదిగ కష్టం ఏడు ముడిలో పది మంది యువకులతో ప్రారంభమైనటువంటి వర్గీకరణ ఉద్యమం మొన్నటి సుప్రీంకోర్టు తీర్పుతో వర్గీకరణ ఉద్యమానికి మూడు దశాబ్దాల ఉద్యమానికి ముగింపు పలికినట్లే. సాధన కోసం ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు మందకృష్ణ. వెన్నుపోట్లు, పక్కపోట్లు, దూషణలకు గురయ్యారు. ఉద్యమ ప్రారంభ దశలో ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొన్నారు కృష్ణమాదిగ. రైల్లో కింద పడుకొని ప్రయాణం చేశారు. లారీల్లో, సైకిళ్ల మీద కాలినడకన తిరుగుతూ పాంప్లెంట్లు కూడా పంచారు. వర్గీకరణ తీర్పు సందర్భంగా కృష్ణమాదిగ కూతురు కృష్ణవేణి మాట్లాడుతూ ఆయన పడ్డ కష్టాన్ని కండ్లకు కట్టినట్టు గద్గద స్వరంతో చెప్పింది ఆమె. ఇంతకీ వర్గీకరణ కాకపోవడంతో ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారట. ఇంట్లో పసిపిల్లల్లాడిగా ఏడ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభమైనటువంటి వర్గీకరణ ఉద్యమం చదువు రాని పసికట్టు వారితో ప్రారంభమై నేడు వాళ్ళ పిల్లలు విద్యావంతుల ఉద్యమంలో పాల్గొనేదాకా వచ్చింది. నాడు ప్రభుత్వ ఉద్యోగాలు నేటి కంటే ఎక్కువగా ఉండేవి, నేడు అంతంత మాత్రమే ఉన్నాయి. అయినా ఏబిసిడి వర్గీకరణ mrps ఉద్యమానికి సెంటిమెంట్గా మారి ఫలితాన్ని సాధించింది. అంబేద్కర్ ముని మనవడు ప్రకాష్ అంబేద్కర్ మాదిగా మేధావుల సభలో మాట్లాడుతూ ఎస్సీల వర్గీకరణను వ్యతిరేకించడం అంటే రాజ్యాంగాన్ని వ్యతిరేకించడమే అన్నారు. పదిహేళ్ళు లిమిటేషన్ పెట్టుకొని రాజ్యాధికారం కోసం ఉద్యమిస్తే బాగుండింది అన్నారు. ఈ సందర్భంగా వారు వర్గీకరణ వ్యతిరేకులకు గట్టి సమాధానమే చెప్పారు ఆయన. వర్గీకరణ వ్యతిరేకుల్లో కూడా గతంలో అంత వ్యతిరేకత లేదు, వారిలో కూడా ఎవరిది వాళ్ళు పంచుకుంటే తప్పేముంది అనేవాళ్ళు. వర్గీకరణ వల్ల ఐక్యత దెబ్బతింటుందనే మొండి వాదన చేసేవాళ్ళు కూడా లేకపోలేదు. కొన్ని కులాలకే పాలన పరిమితమై ఐక్యత దెబ్బతింటుంది, వర్గీకరణ వల్ల ఐక్యత దెబ్బతింటుంది అనేది మొండి వాదన. ఆ మాటకొస్తే బీసీల్లో ఏబిసిడి వర్గీకరణ ఎప్పటి నుంచే ఉంది. అక్కడ లేని అనైక్యత ఇక్కడ ఎందుకు వస్తుంది అనేది కూడా. ఇక మెడలో నల్ల కండవ వేసుకొని ఉద్యమాన్ని ప్రారంభించిన manda krishna madiga మెడలో నల్ల కండవ ఇక జీవితాంతం మారదు. తన మెడలో నల్ల కండువ మారదని అనేక సందర్భాల్లో చెప్పిన కృష్ణమాదిగ వర్గీకరణ సాధన తర్వాత కూడా మార్చారా? ఇప్పటి వరకు వర్గీకరణ కానందున తర్వాత కూడా మార్చకపోతే ఇంకా ఇంతకంటే ముఖ్యమైనటువంటి లక్ష్యం ఉందా? దక్షిణ భారతదేశంలో ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఎదిగిన manda krishna madiga లక్ష్యం ముఖ్యమంత్రి కావడమేనా? ఆ లక్ష్యం అరవై శాతం ఉన్నటువంటి బీసీలు కలిసి వస్తే అది సాధ్యమే అవుతుంది. నెక్స్ట్ ఏం చేస్తారు? ఒక ఉద్యమ నేతగా అనేక సామాజిక పోరాటాలకు ఒకే వర్గీకరణ పోరాటమే కాకుండా అనేక సామాజిక వర్గంలో కీలక పాత్రను పోషించి తెలుగు రాష్ట్రాల్లో ఒక కీలక నేతగా ఉన్నటువంటి మందకృష్ణ ఇప్పుడు వర్గీకరణ ఉద్యమంలో సక్సెస్ అయ్యి ఆ తర్వాత ఆయన ఏ విధంగా ముందుకు సాగుతారనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. ఓ జీవితకాలం వర్గీకరణ కోసం పోరాడినటువంటి కృష్ణమాదిగ ఏం చేయబోతున్నారు? ముప్పై ఏండ్ల కిందట వర్గీకరణ ప్రారంభించినప్పటికీ ఇప్పటికీ జమాన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. ఇప్పటికంటే ప్రభుత్వ ఉద్యోగాలు అప్పుడు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు తొంభై ఐదు శాతం ప్రైవేటు సెక్టార్, కార్పొరేట్ రంగం ఊహించనంత వ్యాప్తి చెందింది. ఉద్యోగ ఉపాధి రంగాలలో కార్పొరేట్ రంగం ప్రధానంగా ఉంది. ఈ గాలి, ఈ నీళ్లు, లోకల్ మానవ వనరులను ఉపయోగించుకొని మేము పెట్టుబడిదారులం అనే అహంతో మా ఉద్యోగాలు మా ఇష్టం అనే చందంగా తయారైంది నేటి పరిస్థితి. ఈ స్థితిని మార్చకపోతే బలహీన వర్గాల మనుగడే తిరోగమనం మారే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇది కూడా కృష్ణమాదిగతోనే మారుతుందనే గురి ప్రజల్లో ఉంది. ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ల ఉద్యమానికి కృష్ణమాదిగ శ్రీకారం చుడతారా అని ఆశిద్దాం. ఉద్యమ స్వభావం కలిగిన కృష్ణమాదిగ ఇటువంటి కీలకమైనటువంటి ఉద్యమానికి నాయకత్వం వహిస్తే అనేక మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉందనే ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు అనేక వర్గాలకు చెందిన ప్రజలు. కృష్ణమాదిగ రాజ్యసభ ఇచ్చి మంత్రిని చేసే అవకాశం కూడా ఉందనే విశ్వసనీయ సమాచారం కూడా తెలుస్తుంది. వర్గీకరణ సాధించినటువంటి కృష్ణమాదిగను బీజేపీ మంత్రిని చేసే అవకాశం ఉంది. బీజేపీ గెలుపులో ప్రధాన భూమికను పోషించినందున మూడోసారి అధికారంలోకి రావడం ఎంతో అనుభవం కష్ట అనుభవము కష్టపడే తత్వం ఉన్నటువంటి కృష్ణమాదిగను మంత్రి కావడం ఖాయంగా కనిపిస్తుందని విశ్వసనీయంగా తెలుస్తుంది. మహాజన పార్టీని మహాజన సమాజ్ పార్టీని ఎన్డీఏలో భాగస్వామ్యంలో చేర్చుకొని స్వతంత్ర దళితులను ఏకం చేసే బాధ్యత ఇచ్చి ఉన్నత స్థానంలో కూర్చోబెట్టే అవకాశాలు మొండిగా ఉన్నాయనేది కనపడతా ఉన్నాయి. మంత్రి హోదాతో ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు మరో ఉద్యమానికి కృష్ణమాదిగ శ్రీకారం చుడతారని అందరూ ఆశిద్దాం. అనేక ఉద్యమాలకు జాతీయ స్థాయిలో కూడా ఒక కీలక నేతగా ఉన్నటువంటి ఈయనను బీజేపీ పార్టీలో చేర్చుకొని భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులందరినీ కూడా ఏకం చేయాలనే సదుద్దేశంతో బీజేపీ ప్రభుత్వం కూడా ఉన్నట్టు విశ్వసనీయంగా సమాచారం. ఈ సమాచారంతో భారతీయ జనతా పార్టీ గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానంతో భా లో భాగంగానే ఈ రిజర్వేషన్ల వర్గీకరణ చేసినందున భారతీయ జనతా పార్టీకి ఆయన పూర్తి సపోర్టుగా గత ఎన్నికల్లో నిలిచినటువంటి సందర్భంలో దక్షిణ భారతదేశంలో ఒక బలమైనటువంటి నేతగా ఉన్నటువంటి మందకృష్ణను చేర్చుకొని బలోపేతం కావాలనే ఆలోచన కూడా బీజేపీ చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి bel T V, voice of voiceless. నమస్తే.